ఫ్రెండ్స్, ఈరోజైతే బెండకాయ ఫ్రై చేస్తున్నా. అంటే వేపుడు, టమోటా లేకుండా ఉల్లిగడ్డ లేకుండా ఓన్లీ ఫ్రై మాత్రమే చేస్తున్నా, బెండకాయ వేపుడు. అలాగే దీంట్లోకి చపాతి అయినా బాగుంటుంది, వేడి వేడి అన్నమైనా సూపర్ ఉంటుంది. నేనైతే బెండకాయలకి అలాగే బుడ్డలు, పచ్చి కరివేపాకు, అలాగే ఎల్లిపాయ కారం అన్నీ రెడీగా ఉన్నాయి. బెండకాయలు అయితే కట్ చేస్తాను నేను. నేనైతే ముందుగానే కడిగేసి పెట్టినాను బెండకాయలు. ఆరితే తేమ ఉండదు అనమాట. నూనెలో ఫ్రై చేయాలి కాబట్టి జోము జోము రాకుండా ఉంటావనేసి నేను ముందుగానే కడిగేసి ఆరబెట్టేసిన బెండకాయలు. నేతవైతేనే తీసుకోవాలి, ముదురుగుంటే మళ్ళీ బాగుండదు. అలాగే ఇప్పుడైతే నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. ఇట్లా చిన్న కట్ చేసుకోవాలి అన్నీ. చిన్నగా అయితేనే బాగా నూనెలో తొందరగా ఎగిపోతాయి, అందుకని. అలాగే నేనైతే బెండకాయలు మొత్తం ఇట్లనే కట్ చేసేస్తా. బెండకాయలు అయితే సన్నగా కట్ చేసుకోవడం అయిపోయింది. ఇదైతే ముదురుగుందని పక్కకి వేసేస్తున్నా. ఇది కూడా అట్లనే ఉంది.
పా పైన పా. పా.
ఇట్లా చిన్న కట్ చేసుకోవాలి.
నీళ్ళు వస్తలే, వస్తలే, బంద్ బంద్ అయితే నీళ్ళు వస్తలే.
బెండకాయలు అయితే సన్నగా కట్ చేసుకోవడం అయిపోయింది. అలాగే పెన్నం కూడా పెట్టేసిన, ఆయిల్ వస్తున్నా ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ అయితే బాగా వేడి కావాలి, సిమ్లోనే పెట్టిన ఆయిల్. ఆయిల్ వేడి అయినాక బెండకాయలు వేయించుతా నేను. ఆయిల్ అయితే వేడైంది బాగా. ఇవైతే బాగా వేయించుకోవాలి. నేనైతే ఉప్పు అలాంటివి ఏం వేయకూడదు. ఇవైతే బాగా వేగాలి.
ఇంకా కొంచెం బాగా వేగాలి. ఇంకా టైం పడుతుంది, బెండకాయలు కాబట్టి టైం తీసుకుంటుంది. ఇంకా వేగాలి బాగా. మనకైతే బెండకాయ బాగా వేగిపోయింది, చూసారు కదా. అంత సన్నగా తరిగినా కూడా ఇంత టైం తీసుకుంది. బాగా వేగిపోయినాయి. వేగిపోయిన స్మెల్ కూడా బాగా తెలుస్తుంది. మళ్ళీ ఎక్కువ పెట్టేస్తే మాడిపోతుంది. ఒక్క 2 నిమిషాలు పెట్టేసి తీసేసా బెండకాయ. బంద్ చేసేసిన. అర్ధ కిలో బెండకాయలు ఇవి, పావు కిలో అన్ని కూడా లేవు, వేయించితే కొన్ని అయినవి. అలాగే నేనైతే మొత్తం తీసేసిన. కరం కరంగా ఉంటాయి, అలాగే ఉత్తవైనా తినొచ్చు. అలాగే కొంచెమే నూనె, ఎక్కువ ఏం అవసరం లేదు, చాలా ఆయిల్. ఒక వేపుడు మాత్రం. అలాగే ఎల్లిపాయ కారం కూడా ఉంది. అలాగే బుడ్డలు కరివేపాకు మొత్తం రెడీగా ఉన్నాయి. అలాగే బుడ్డలు దండిగా ఉంటేనే బాగుంటుంది, అందుకని అలాగే సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. అలాగే కొంచెం దూరంగా ఎగినాయి. అలాగే దీంట్లోకైతే పచ్చి కరివేపాకు, అలాగే సాల్ట్, అలాగే ముందుగానే ఎల్లిపాయ కారం వేసిన అందుకని కొంచెం వేసేసిన. అలాగే పసుపు, అలాగే ఎల్లిపాయ కారం.
ఇదైతే ఎక్కువ ఏం టైం తీసుకోదు, మొత్తం వేగేసినాక అలాగే అలాగే అయిపోయింది. ఇవైతే మొత్తం గుడ్డలు, కరివేపాకు, అలాగే పసుపు, కారం అన్నీ పట్టుకునేలాగా ఒకసారి కలిపేసి సిమ్లోనే పెట్టి చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. నేనైతే బంద్ చేసేసినాక ఈ వేడికే అలాగే మనకైతే బెండకాయ వేపుడైతే రెడీ అయిపోయింది. నేనైతే బెండకాయ వేపుడు చేసేసిన. కారం కారం అంటే నేను చూస్తుంటేనే నోరు ఊరుతుంది నాకైతే.
నాకు కూడా నోరుతుందమ్మా.
నేనైతే తీసుకొని తింటున్నా. సూపర్ ఉన్నాయి.
ఇవి రెండు నేనైతే ఇవి రెండు తీసుకున్నాను.
ఏం అవసరం లేక అప్పులు వేసుకొని చెంచా తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయో.
ఎంత బాగుంది.
ఈ వాతావరణానికి చల్లగా వాన పడుతుంది, ఇవి అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేయండి. అలాగే దీంట్లోకి అయితే నేను చపాతీ చేసిన, అలాగే వేడి వేడి అన్నం. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. కొత్తగా తినాలనిపిస్తున్నాయి.
ప్లీజ్ మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.
మీ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఇలాగనే ట్రై చేయండి. బాయ్.